అలా ఎక్కడికన్నా తీసుకెళ్ళరా.
తీసుకెళ్తా కానీ ఎక్కడికి వెళ్తావా?
ఆ? అరే, ఇందులో నుంచి పాలు వస్తున్నాయి ఏంట్రా?
పాలు అయ్యే?
ఆ.
అరే, పాలు వస్తున్నాయా తెల్ల కూడా?
నీకు కూడా వస్తాయి పాలు.
అప్పు.
అరే, నీకు వస్తాయిరా పాలంటే అడిగితే.
నాకు పాలా? నాకెందుకు వస్తాయి?
మరి ఈ చెట్టుకే వచ్చినప్పుడు నీకు రావా?
ఏహలే, పాలు మగవాళ్ళకి రావు. ఓ, నువ్వు అడిగేది అదే.
ఆ, పాలు వస్తున్నాయి చూడు, నీకు కూడా వస్తాయా?
అంటే మాకు వచ్చేది మాకు వచ్చేది పాలు కదా.
మొగ్గల నుంచి?
అవి ఎట్లా ఉంటాయంటే గంజి.
కాసుకొని తాగు.
కాదా, నీకు ఇస్తా, నువ్వే తాగాలి ఈ గంజి.
ఏ, నాకెందుకు ఇస్తావురా? నేను తాగుతా.
చెప్పేది
నీ లవర్కి ఇచ్చుకో.
నువ్వు నా లవరే కదా?
నేను నీ ఫ్రెండ్, నీ లవర్ని కాదు.
ఆహా, ఇంక నుంచి లవరు ఓ ఎవడు కాదన్నాడా?
నీ మొగ్గ తగిలిస్తా ఇప్పుడు, పాలు వస్తాయి.
కావాలంటే పెళ్ళమో.
నువ్వు
కావాలంటే పెళ్లి కాకుండా పిల్లలు కందాం.
ఆడద్దు. పుత్తులో ఐదు ఓపుతా అయ్యో అయ్యి పుత్తికి గుచ్చుకునే అంటే సస్తావు.
అది కాదు నేను చెప్పేది, నువ్వు నీకు పాలు వస్తాయి ఇక్కడ.
నీకు కూడా వస్తాయి కింద.
నీకు ఏడొస్తాయి పైన?
నీకు కూడా ఇక్కడ వస్తాయి కింద.
నీకు ఏడొస్తాయి?
ఏ పోరా.
ఏ, అది కాదు చెప్పేది నేను.
సచ్చినోడా.
నీకు పాలు తాగుతా, పాలు ఇస్తావా?
కింద వస్తాయి. ఇటు వస్తే తాగు.
ఒకసారి పాలు ఇచ్చుగా.
బర్రె కుర్ర కింద పెట్టు.
పాలు.
ఏ పోరా.
పాలు.
నువ్వు ఇట్లా కాదు.
పాలు. వద్దు.
సచ్చినోడా.